నా పేరు ఆలస్యం నరసింహారావు. మాది చింతకాని మండలం, నేరడ గ్రామం, Khammam జిల్లా. పూర్తిగా వ్యవసాయ ఆధారిత కుటుంబం నుంచి వచ్చాను. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వామివారి దయ వల్ల డిగ్రీ పూర్తి చేసుకుని వృత్తిరీత్యా అకౌంటెంట్గా జీవితాన్ని సాగిస్తూ పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నాడు భగవాన్ బాబావారి ప్రశాంతి నిలయంలో మొట్టమొదటిగా అడుగుపెట్టి స్వామివారి దర్శనాన్ని పొందాను. ఆ తర్వాత జూలై నైన్టీన్ నైంటీ టూలో కృష్ణ పుష్కరాల సందర్భంగా నల్గొండ జిల్లా వాడపల్లి పాదరక్షల సేవ చేశాము. ఆ సేవ చేసిన వారందరికీ కూడా భగవాన్ పిలిచి పాద నమస్కారం ఇచ్చారు. ఆ పాద నమస్కారం ఇచ్చిన సందర్భంలో స్వామి చక్కగా నెత్తి మీద చేయిపెట్టి బ్లెస్ చేసి బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేసి స్వామి ఆ విధంగా బ్లెస్ చేసిన తర్వాత అప్పటి వరకు కొన్ని స్ట్రగుల్స్ ఉండే అవన్నీ కూడా పటాపంచలై చక్కటి జీవితాన్ని స్వామి మాకు అందించారు. ఆ తర్వాత కొద్ది సమయంలోనే ఆర్గనైజేషన్లో చాలా యాక్టివ్గా ఉంటూ సమితి Khammam సమితిలో సేవాదళ కోఆర్డినేటర్గా కూడా బాధ్యతలు నిర్వహించాను. అట్లా నిర్వహిస్తూ ఉన్న సందర్భం నుంచే ఒక మెడికల్ వింగ్ని పటిష్టం చేయాలనే ఉద్దేశంతో నైన్టీన్ నైంటీ సెవెన్ అక్టోబర్లో ఒక మెడికల్ వింగ్ తయారు చేసి డాక్టర్స్ని మొబిలైజ్ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అదే ధర్మిలో ఆ కార్యక్రమాన్ని చేసుకుంటూ రెండు వేల పద్నాలుగులో ఇక్కడ Khammam సమితి కన్వీనర్గా స్వామి నాకు బాధ్యతలు అప్పచెప్పారు. స్వామివారి ఇచ్చినటువంటి ఆ శక్తితో కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నాను. అనునిత్యం స్వామివారి అండదండలతో సమితిలో అన్ని కార్యక్రమాలు, Khammam సమితిలో ఉన్నటువంటి అన్ని పర్మనెంట్ యాక్టివిటీస్ని కూడా సమన్వయం చేసుకుంటూ చక్కగా స్వామివారి చెప్పినట్టు వాటిలో స్వామి మెచ్చే విధంగా ఆ కార్యక్రమాన్ని తీసుకువెళ్తున్నాను. నాకు వ్యక్తిగతంగా కూడా స్వామి, నేను ఎప్పుడైతే స్వామి కార్యక్రమంలో నేను నిమగ్నమై ఉంటున్నానో నా వ్యక్తిగత కార్యక్రమాలన్నీ కూడా స్వామి చక్కబెట్టడం అనేది నేను ప్రతి క్షణం నేను గమనిస్తూనే ఉంటాను. అలాగే పిల్లల విషయంలో కానీ, పిల్లల చదువుల విషయంలో కానీ, నేను ప్రొఫెషనల్గా నాకు వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలు కానీ అన్నీ కూడా స్వామి చక్కగా వాటిని పరిష్కరించి మంచి బాటలో మంచిగా నాకు పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా కూడా స్వామి నన్ను ఆశీర్వదిస్తున్నారు. అలాంటి స్వామికి నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే సంస్థ పరంగా ఏ కార్యక్రమాన్ని, ఏ సేవ అవకాశం వచ్చినా కూడా వదిలిపెట్టుకోకుండా అది శక్తిని ప్ర స్వామిని శక్తిని అడుగుతూ ఆ కార్యక్రమాల్లో పాల్గొనటానికి ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు దానికోసం తపన పడుతూ ఉంటాను. ఆ అవకాశాన్ని భగవంతుడు నాకు ఎప్పుడు కూడా ఆ సేవా భాగ్యాన్ని కల్పించాలని, కల్పించి పూర్తిగా తద్న ఈ జీవితకాలం ఉన్నంత వరకు కూడా స్వామి సేవలో ఉండే విధంగా ఆశీర్వదించమని చెప్పేసి ఆ భగవంతుడు బాబాని వేడుకుంటూ ఉన్నాను. సాయిరాం.
సంస్థలో ఏమేమి సేవలు ఇక్కడ చేస్తున్నారు సాయిరాం?
సంస్థలో ఇప్పుడు ఇక్కడ Khammam సమితి ఆధ్వర్యంలో క్యాంపు ఒకటి రెగ్యులర్గా ప్రతి గురు ఆదివారాలు నడుస్తూ ఉంది. తర్వాత నిత్యనారాయణ సేవ అని చెప్పేసి ఎయిడ్స్ పేషెంట్స్కి, టీబీ లాంటి క్రానిక్ డిసీజెస్ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి నెల పన్నెండో తారీఖు నాడు వారికి అమృత కలశాలు అందజేయడం జరుగుతూ ఉంది. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి నిత్యాన్న ప్రసాదంలో సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు రోజు మధ్యాహ్నం పూట రోగుల అసిస్టెంట్స్కి ఆ ఫుడ్ అంద అందజేయడం జరుగుతూ ఉంది. ఈశ్వరాంబ ఓల్డ్ ఏజ్ హోమ్ పేరుతో మహిళలకి ముప్పై నాలుగు మంది మామలకి అక్కడ ఆశ్రయం కల్పించి చక్కటి వాతావరణంలో వారు జీవనం గడిపే విధంగా అన్ని సకల ఏర్పాట్లు కూడా సంస్థ ద్వారా చేయడం జరుగుతుంది. ఇలాంటి అనేక అనేక కార్యక్రమాలు సీజనల్గా వచ్చేటువంటి చలివేంద్రాలు, ఎండాకాలంలో వచ్చినప్పుడు చలివేంద్రాలు, ట్యాంకర్ తోటి వాటర్ సప్లైస్, అలాగే మొన్న రీసెంట్గా మనం టూ ఇయర్స్ మనం వచ్చినటువంటి ఆ కరోనా మహమ్మారి సమయంలో కూడా Khammam లో సమితిలో ఉన్నటువంటి యాక్టివ్ సేవాదారులందరినీ కూడా మొబిలైజ్ చేసి చక్కగా వాళ్ళందరికీ కూడా హాస్పిటల్స్లో కానీ, ఇంటికి door to door delivery food కానివ్వండి, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానివ్వండి, ఈ bus stand centres, railway station సెంటర్స్లో ఎక్కడెక్కడ ఎవరెవరికి ఫుడ్, ఎందుకంటే ఆ రోజు హోటల్స్ అవి ఇవి అన్నీ కూడా రెండు నెలలు మూడు నెలలు బంద్ ఉన్నాయి కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి యువజన విభాగం కానివ్వండి, అందరూ కూడా సాయశక్తులా కృషి చేసి వారందరికీ కూడా ఫుడ్ అందించడం జరిగింది. అదే డిపార్ట్మెంట్స్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో డ్యూటీస్ చేస్తున్నటువంటి వారికి ఎక్సైజు, పోలీసు, ఫైర్ అలాంటి డిపార్ట్మెంట్లు కూడా మన ఫుడ్ అందించడం జరిగింది. ఆ విధంగా స్వామివారి ఆశీస్సులతోటి ఆ కార్యక్రమాలు అన్నీ చేసాము. ఇంత ఇంత రిలీఫ్, ఈ కోవిడ్ ఇంత మహమ్మారి ఇంత తీవ్రతగా ఉన్నప్పటికీ మన వాళ్ళు, మన సేవాదళాలు కానివ్వండి, మేము కానివ్వండి, అందరం కూడా ఎంత పబ్లిక్లోకి వెళ్ళినా స్వామి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్వామి దగ్గరుండి రక్షించారు. ఎలా ఎప్పుడైతే కొంతమంది భయపడి ఒకరిద్దరు ఎవరైనా భయపడి కొంచెం దూరం దూరంగా ఉన్న వాళ్ళని ఆ లేనిపోని కొంచెం ఇబ్బందులు వచ్చినాయి. కానీ వాస్తవంగా సేవలో పాల్గొన్న వారు ఎవ్వరూ కూడా ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా స్వామి ప్రత్యక్షంగా తన ఇంటా వెంట జంట వండేసేసి చక్కగా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగే విధంగా మమ్మల్ని ఆశీర్వదించారని చెప్పేసి ఘనంగా చెప్పుకోవచ్చు.
స్వామివారి పుట్టు పండుగ సందర్భంగా గ్రామాల్లో చేసిన సేవలు సాయిరాం.
మామూలుగా స్వామివారి తొంభై ఏడో జయంతోత్సవ కార్యక్రమాల్లో భాగంగా మా Khammam పరిసరాల్లో ఉన్నటువంటి తొమ్మిది భజన మండల్స్లో కూడా స్వామివారి జయంతోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, అక్కడ లోకల్లో ఉన్నటువంటి డివోటీస్ తోటి అక్కడ భజన కార్యక్రమం, ఆ తర్వాత ఆ రోజు ఇరవై మూడో తారీఖు నాడు కేక్ కటింగ్ చేసేసి అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతనలో అందరినీ కూడా ఆ కార్యక్రమంలో దేవాలయంలో కానివ్వండి, అక్కడ మాకున్నటువంటి రిసోర్స్ పర్సన్ ఇంటి దగ్గర కానివ్వండి, ఆ కార్యక్రమాలని చేస్తూ ఉన్నాం. దాదాపుగా తొమ్మిది భజన మండలు ఆల్రెడీ యాక్టివ్గా ఉన్నాయి. ఇంకా రెండు మూడు భజన మండల్స్ని ప్రారంభించుకోవాల్సింది ఉంది. అది వచ్చే డిసెంబర్ మాసంలో ఆ కార్యక్రమం కూడా చేసుకోవాలని స్వామి ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తా ఉన్నాం. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ఆర్గనైజేషన్లో సుదీర్ఘ ప్రయాణంలో ప్రతి క్షణం స్వామి ఇంటా వెంట జంట ఉండి అనేక అనేక కార్యక్రమాలకి రూపకల్పన కోసం కూడా కార్యక్రమాలు చేసే విధానంలో కానివ్వండి, కార్యక్రమాన్ని రూపకల్పన చేసే విషయంలో కూడా అనేక వినూత్నమైనటువంటి ఆలోచనలు మనకి అందించటం, స్వామి మెచ్చే విధంగా ఆ కార్యక్రమాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి తపన పడటం, అది Khammam సమితిలో ఒక అన్ని విభాగాల వారు కూడా, మహిళా విభాగం కానివ్వండి, యూత్ విభాగం కానివ్వండి, అన్ని విభాగాల వారు కూడా ఎంతో తపనతో ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా సహకరిస్తారు. ఇవాళ ఇన్ని పర్మనెంట్ యాక్టివిటీస్ Khammam పట్టణంలో Khammam సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము అంటే అది కంప్లీట్గా స్వామి తను దగ్గరుండి కార్యక్రమాన్ని జరిపించుకుంటున్న తీరుని మేము ప్రత్యక్షంగా చూడగలుగుతా ఉన్నాం. ఏ పూట కాకపోతే ఎంత అలసిపోయినా కూడా నిత్య చైతన్యంగా పొద్దున్నే లేసరికి మళ్ళీ ఏం కార్యక్రమం చేయాలి, ఏం కార్యక్రమం చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి తపన పడే విధంగా అందరినీ సమితిలో ఉన్న ప్రతి కార్యకర్తని కూడా స్వామి యాక్టివేట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా స్వామి ఆశీర్వాదంతో ఇంకా మరిన్ని కార్యక్రమాల్ని చేసి సమాజంలో సత్యసాయి సేవా సంస్థల యొక్క ఆవశ్యకతని, వారికి సంస్థ యొక్క విశిష్టతను కూడా వారికి తెలియజేసి వారందరూ కూడా ఈ బాటలో నడిచి చక్కటి మార్గంలో నడిచి వారి జీవితాలు బాగు చేసుకోవడానికి ఇది ఒక వేదికగా, సత్యసాయి సేవా సంస్థను ఒక వేదికగా చేసుకోమని చెప్పేసి సమాజంలో వారందరికీ కూడా మనం ఆధ్యాత్మిక ప్రసంగాల ద్వారా కానివ్వండి, వీడియో ప్రదర్శనల ద్వారా కానివ్వండి, అలాగే కాలేజెస్ స్కూల్స్లో జరిగేటటువంటి బాల వికాస్ దీంట్లో కానివ్వండి, అన్ని విధాలుగా మనం ఆ మెసేజ్ని అందించడం జరుగుతుంది. ఇప్పటికే చాలా గ్రామాల్లో కానివ్వండి, పట్టణంలో అనేక ప్రాంతాల్లో కూడా సత్యసాయి యొక్క వైభవాన్ని Khammam పట్టణంలో మనం చూడగలుగుతా ఉన్నాం. ఒక four years five years back మా మేనల్లుడి వాళ్ళ పాపది ఒక ఫంక్షన్ అయితే మా మిస్సెస్ అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. అక్కడ లిఫ్ట్ ఎక్కుతూ లిఫ్ట్ డోర్ తీయగానే లిఫ్ట్ లేదు, లిఫ్ట్ డోర్ తీయగానే అది అక్కడ గుంత ఉందని తెలియక పూర్తిగా ఆమె గుంతలో పడిపోయింది. కింద అంత లోతు గుంతలో పడిపోయింది. మధ్యలో ఒక దిమ్మె ఉంది. ఆ దిమ్మెకి చుట్టూ తను మలుసుకొని పాముగిన చెట్టుకు మలుసుకొని పడుకున్నట్టుగా పడుకుంది. పైనుంచి లిఫ్ట్ వేరే వాళ్ళు ఎవరు లిఫ్ట్ నొక్కారు, పైనుంచి లిఫ్ట్ వస్తుంది. ఇక పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా చనిపోయిందనే భావన వ్యక్తం చేసి లబోదిబోం అంటుంటే ఆ లిఫ్ట్ కిందకు వచ్చిన తర్వాత తను మళ్ళా లిఫ్ట్ని పైకి పంపించి లిఫ్ట్ని పైకి పంపించి ఆ లాక్ చేసి తను చూస్తే తను ఒక పాముగిన దానికి ఎట్లా చుట్టుకొని పడుకున్నట్టు చేసుకుని సాయి గాయత్రి చదువుకుంటూ తను హాయిగా నాకేం కాలేదు నాకేం కాలేదు ఎవరు భయపడద్దు అని చెప్పేసి కేకలేస్తున్న తీరు చూస్తే ఆ రోజు యాక్చువల్గా నేను స్వామివారి మందిరంలోనే ఉన్నా, నేను ఆ ప్రోగ్రాంకి వెళ్ళలేదు. తను కంపల్సరీ పరిస్థితుల్లో తను వెళ్ళింది. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చిన్న చిన్న దెబ్బలతోటి ఆ ఇన్సిడెంట్ నుంచి బయటపడ్డాం. నిజంగా మరొక జన్మని ప్రసాదించారు మా భార్యకి స్వామి. తను కూడా అప్పటి నుంచి ఇంకా స్వామి దీంట్లో లీనమైపోయి నిత్యం స్వామి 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 అంటూ ప్రతిదీ స్వామి, తన జీవితం అంతా కూడా స్వామి అన్నట్టుగా తను కూడా నాతో పాటు సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈ విధంగా జీవితం గడుపుతా ఉన్నాం. ఇంకా ముందు ముందు కానీ ఇంకా ఎప్పటికీ కానీ స్వామి తప్ప ఇంకా అన్యం లేదు మాకు. ఆ విధంగా స్వామి కూడా మమ్మల్ని ఇంటా వెంట జంట ఉండి కాపాడుతూ ఈ జీవితకాలం అంతా కూడా మాతో ఉండాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉన్నాను. Sai.
Thank you sir. Sairam sir.